హాయ్, బెంగళూరుకి వెళ్ళిపోతున్నాము. ఇంకా అమ్మకి బాయ్ చెప్పడానికి అయితే వచ్చాను. అమ్మకి బాయ్ చెప్పడం అంటే చాలా కష్టమైన పని, ఏడుపు వచ్చేస్తుంది. అమ్మ కూడా ఏడుస్తుంది ఎప్పుడు వెళ్ళినా. మీ అమ్మ కూడా అంతేనా? మీకు కూడా అంతే బాధ ఉంటుందా? కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇక అయితే అత్త వాళ్ళ ఇంట్లో ఉండే బ్యాగులన్నీ సెట్ చేసేసినాము. రేయాన్ చూడండి, ఈమె మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ. స్టిల్ ఇంకా చాలా యాక్టివ్గా ఉంటుంది, ఆమె పనులు ఆమె చేసుకుంటుంది, అప్పుడు కాలం మనిషి కాబట్టి. ఇక మా వదిన పిల్లకాయలకి అందరికి బాయ్ చెప్పేసి అయితే మేము బయలుదేరుతున్నాం. వచ్చేప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉంటుంది, వెళ్ళేటప్పుడు అయితే అస్సలు హ్యాపీగానే ఉండదు, బాధగా ఉంటుంది అందరిని వదిలి వెళ్ళడానికి. రేయాన్ కూడా ఫుల్ ఎంజాయ్ చేసినాడు వీళ్ళందరితో బాగా ఆడుకొని. అయితే మేము కొంచెం దూరం వెళ్ళాక బస్సు వస్తుంది కాబట్టి బైక్లో అయితే వెళ్ళిపోయి మేము ఎక్కాల్సిన బస్సు ఎక్కి అయితే బ్యాగులన్నీ అక్కడ పెట్టి పడుకున్నాము. ఇక 4:30కి లేచేసినాము. ఎర్లీ మార్నింగ్ 4:30కి మాకు అయితే బస్సు దింపేసింది. ఇంక తర్వాత ఆటో తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్తానే బ్యాగులన్నీ పక్కన పెట్టి మళ్ళీ పడుకున్నాము. ఈ వీడియోకి అయితే ఇంతే. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye all.